ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని ప్రపంచంలోనే ఆర్థిక శక్తిగా నిలబెట్టిన ఘనుడు మన్మోహన్ సింగ్ అని కొనియాడారు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సంతాపం తెలిపిన ఆయన దేశాన్ని తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల నుంచి గట్టెక్కించిన మహా ఆర్థిక మేధావి అని మన్మోహన్ సేవలను గుర్తు చేసుకున్నారు. ఆయన మరణం దేశానికే తీరని లోటన్నారు.
ఆ తదుపరి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు ఈ భారతదేశానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం శ్రీమతి సోనియా గాంధీ గారి సారథ్యంలో వారు ప్రధానమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించి ఆర్థిక సంస్కరణలు అనేకం తీసుకొని వచ్చి ప్రపంచ మేధావిగా ముద్రపడ్డటువంటి మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో భారతదేశం అనేక రంగాల్లో ఆర్థిక విప్లవాలకు దారితీస్తూ పేద ప్రజలకు ఉపయోగపడేటువంటి అనేక పథకాలు, ప్రధానంగా జాతీయ ఉపాధి హామీ పథకం అనేది ప్రధానమంత్రిగా వారున్నప్పుడు శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ నాయకత్వంలో తీసుకున్నటువంటి సాహసోపేత నిర్ణయములు, జాతీయ ఉపాధి హామీ పథకం, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్, ఈ విధంగా అనేక అనేక చక్కటి కార్యక్రమాలు నేరుగా రాజకీయాలలో వారు లేకున్నప్పటికీ వారు మేధో సంపత్తిని గుర్తించి పివి నరసింహారావు వారు వారిని ఆర్థిక శాఖ మాత్యులుగా చేస్తే శ్రీమతి సోనియా గాంధీ గారు వారిలో ఉన్నటువంటి ప్రతిభను గమనించి ఈ దేశాన్ని